ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ముందుగా మా జ్యోతిష గురువులైనటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారికి, అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు, శకుంతల వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారికి వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, మరి ఈ రోజున మనం శుక్రమహాదశ వస్తే ఏమిటి, ఈ 12 రాశులపైన వాటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా శుక్రమహాదశ అండి, శుక్రమహాదశ అండి అంటారు. శుక్రమహాదశ రావాలండి అని కోరుకుంటారు. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, ప్రపంచ జనాభాలో సగం మందికి శుక్రమహాదశ రాకుండానే చనిపోతారు. అంటే కొన్ని వర్గం వాళ్ళకి గురు మహాదశ వస్తుంది, కొన్ని వర్గం వాళ్ళకి శుక్రమహాదశ వస్తుంది. శుక్రమహాదశ వచ్చేటటువంటి బ్యాచ్కి గురు మహాదశ రాదు, గురు మహాదశ వచ్చేటటువంటి బ్యాచ్కి శుక్రమహాదశ రాదు. ఎక్కడో అరుదుగా ఈ గురు మహాదశ తర్వాత మనకి 16 సంవత్సరాలు, ఆ తర్వాత శని మహాదశ ఒక 20 సంవత్సరాలు, 36 అయిందా? 36 తర్వాత మనకి ఈ యొక్క గురు మహాదశ 16 ప్లస్ శని 19 అంటే 35 అయింది. ఇక్కడికి గురు మహాదశ వచ్చే బ్యాచ్కి 16, శని మహాదశ 19, 35, 35 ప్లస్ బుధ మహాదశ 17, 35 17 52. తర్వాత వచ్చేటటువంటిది మనకి కేతు మహాదశ 7, 57 7 64. ఈ విధంగా మనం వెళితే కేతు మహాదశ తర్వాత ఎప్పుడో మళ్ళీ శుక్ర మహాదశ రావాలా ఆ తర్వాత. అందువల్ల అంటే 65 సంవత్సరాలు దగ్గర దగ్గరగా ఒక చక్రం తిరిగినప్పుడు గురు మహాదశ వాళ్ళు ఎక్కడో టచ్ అవుతారు శుక్రమహాదశ. ముసలోళ్ళు అయిపోయిన తర్వాత శుక్రమహాదశ అనేటటువంటిది వ్యర్థం అనమాట. గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి గాణగాపురంలో ఒకసారి ఒక చాకలి వ్యక్తి కోరుకుంటాడు వరం. గురుదేవా, మరి నేను రోజు మీ బట్టలు ఉతుకుతున్నాను, అందరి బట్టలు భక్తులే ఉతుకుతున్నాను. ఈ రోజున భీమా అమరజానది సంగమానికి మరి ఒక రాజుగారు తన చెలికెత్తలతో, రాణులతో, పరివారంతో రాజా టీవీ అనుభవిస్తున్నాడు. మరి అదంతా కూడా చూసిన తర్వాత నా మనసు చెదిరింది, నాకు కూడా ఈ జీవితం ఎందుకు రాజాలాగా బతకాలా అని అనిపిస్తోంది. అంటే అలాగే నిన్ను రాజుని చేస్తాను అంటాడు. రాజుని చేస్తానంటే శుక్రమహాదశ. అప్పుడు ఆయన ఏమంటాడు, అయ్యా నేను ముసలోడిని అయిపోయాను ఇప్పుడు గురుదేవా, అందువలన వచ్చే జన్మలో చేయండి అంటే గుల్బర్గా మహారాజుగా చేస్తాడు ఆయన్ని. అతనే రవిదాస్. మరి ఈ విధంగా మనకి శుక్రమహాదశ అనేటటువంటిది వయసులో ఉండగా వస్తే అది ప్రయోజనం తప్ప మనకి ఈ యొక్క దశ మా వార్ధక్యం వచ్చిన తర్వాత వచ్చిన ఉపయోగం ఉండదన్నమాట. శుక్రమహాదశల్లో కేవలం మళ్ళీ రకాలు ఉంటాయి. మనకి స్వయంగా శుక్రమహాదశ వచ్చినప్పుడు మనం ఎదుగుదల, అలాగే మన యొక్క పిల్లలకి, మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి వచ్చినా సరే శుక్రమహాదశ వచ్చినప్పుడు వాళ్ళ జాతక ప్రభావం వలన మనం కూడా ఎదిగిపోతాం అన్నమాట. అంటే వాళ్ళు పాపం వాళ్ళు వాళ్ళ యొక్క 20 సంవత్సరాల కాలం మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి రావలసినటువంటి రాజమర్యాదలు కానీ, గౌరవం కానీ, లేకపోతే ధనం కానీ, మరి ఈ వైభోగం అంతా కూడా మనకి ఇక్కడే ఖర్చు అయిపోతుంది. తల్లిదండ్రులకు ఇచ్చేస్తాడు వాడు పిల్లడు. అందువల్లనే పిల్లల వల్ల తల్లిదండ్రులు డెవలప్ అవుతారు అంటాం. కాబట్టి ఈ శుక్రమహాదశలో అసలు ఏం జరుగుద్దండి అంటే అద్భుతాలు జరుగుతాయి. శుక్రుడు అంటే ఈ ప్రాపంచికమైనటువంటి సుఖాలు ఇచ్చేటటువంటి వాడు. మీకు ఒకటికి 2-3 కొత్త కొత్త కార్లు కొంటారు. ఒక్కొక్కరికి కార్లు అమ్మేసేటటువంటి లక్షణాలు ఉంటాయి. వెంటనే కొంటారు, 6 నెలలు ఎంజాయ్ చేస్తారు, తర్వాత మళ్ళీ కారు మార్చేస్తారు. ఇల్లులు, విల్లాలు, బంగళాలు, ఆ తర్వాత ఈ యొక్క స్త్రీలు, మందు, తర్వాత ఈ యొక్క మృష్టాన్న భోజనాలు, ఎవరికి ఇష్టమైనటువంటి నాన్ వెజిటేరియన్ ఫుడ్డులు, ఇలా బ్రాహ్మణులైతే నాన్ వెజిటేరియన్ కాకుండా మృష్టాన్న భోజనాలు. ఈ విధంగా శుక్రుడు ఏం చేస్తాడంటే పిల్ల పాపలతో, భార్యలతో, రాణులతో రాజవైభోగాలు ఇస్తాడు. అటువంటి శుక్ర మహాదశ మీకు కావాలా వద్దా? కావాలి అనుకుంటే కొన్ని చిట్కాలు ఉంటాయి. అసలు మన వ్యక్తిగత జాతక చక్రంలో అసలు ఆ శుక్ర మహాదశ మనకు తగులుతుందా? ఆ శుక్రుడు మనకి ఎంత బలంగా ఉన్నాడు? ఆ శుక్రుడు ఒకవేళ బలంగా ఉన్నా సరే అది ఎప్పుడు మనకి వికసిస్తుంది ఆ జాతకంలో, ఎప్పుడు మనం ఆ యోగాలను మనం అనుభవించగలుగుతాము? ఇలాంటి విషయాలన్నిటికీ కూడా మనం జ్యోతిష్యం, జ్యోతిష్కుల యొక్క అవసరం ఖచ్చితంగా ఉందన్నమాట. అంతేకాని యూట్యూబుల్లో చెప్పే వాటిని బట్టి లేదా పుస్తకాల మిడిమిడి జ్ఞానంతో బట్టి మేమంతా కూడా శుక్రమహాదశ వచ్చేస్తుందండి, మాకు ఈ నక్షత్రం అండి, మాది కుంభరాశి అండి, మాది శతభిష నక్షత్రం అండి గురువుగారు, మూడో పాదం అండి, లగ్నం మాకు వృశ్చిక లగ్నం అండి, మాకు శుక్రమహాదశ 1992లో వచ్చేస్తుందండి. ఏమిటిది? గురువు దగ్గరికి వచ్చేటటువంటి పద్ధతి అదేనా? మీరు ఎలా రావాలా? అయ్యా నేను ఈ ప్రాబ్లంలో ఉన్నాను, నేను ఈ చిక్కులో ఉన్నాను, మరి అటువంటి ప్రాబ్లం నుంచి నాకు విముక్తి చేయడానికి నాకు దారి చూపించండి అని రావాలా. ఏదో క్యాజువల్గా సరదాగా మనం ఆ యూట్యూబ్లో వచ్చేది, వాళ్ళు చెప్పేది, వీళ్ళ చెప్పేది, ఎవరు చెప్పినా ఒకటే ఉంటుంది. అలా కాకుండా మీరు చూసుకుంటూ ఉంటే జ్యోతిష్యాన్ని నవ్వుల పాలు కనుక చేసినట్లయితే మీ జీవితమే నవ్వుల పాలు అవుతుంది. నవ్వులాటకు జ్యోతిష్యం కాదు. It's a very serious mission. అందువలన ఇందులో చాలా జాగ్రత్తగా మనం ఈ శుక్ర మహాదశ మనకు ఎప్పుడు వస్తుంది, మనకి శుక్రుడు రివర్స్ ఫలితాలు కూడా ఇస్తాడు. ఇప్పుడు భార్య అనేటటువంటి ఆమె మరి సుఖాన్ని ఇస్తుంది, నీ ఇంటిని నిర్మాణం చేస్తుంది, నిన్ను గౌరవిస్తుంది, తన జీవితాన్ని అంకితం చేస్తుంది, తన తల్లిదండ్రులని ఫ్యామిలీని వదిలేసి నీ దగ్గరకు వస్తుంది. మరి నువ్వు కనుక సరిగ్గా ట్రీట్మెంట్ చేయకపోతే ఆమె బాధపడుతుంది.
కొంతమంది మరి పెద్దల ఇంటర్ఫిరెన్స్ అనవసరంగా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని పెంచేసి వాళ్ళిద్దరు కూడా డైవర్స్ కారణాలు అవుతున్నారు. ఇది ఎప్పుడు జరుగుతుందంటే శుక్రుడు వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు కానీ, వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటప్పుడు కానీ, శత్రు క్షేత్రాల్లో ఉన్నప్పుడు కానీ మరి శుక్రుడు ఎప్పుడు కూడా మంచే చేస్తాడని అనుకోకూడదు, హాని కూడా చేస్తాడు. కాబట్టి మీరు ఏం చేయాలండి అసలు ఫస్ట్ అంటే, ఈ హాని జరిగేటప్పుడు మనము భార్యే పెడుతుంది, సుఖాన్ని ఇచ్చింది, మరి కష్టాన్ని కూడా ఆమె ఇస్తుంది. పోలీస్ స్టేషన్ తీసుకెళ్తుంది, తప్పే ఉంది. కోర్టులో కేసు వేస్తుంది, తప్పే ఉంది. నీకు ప్రెస్టేజ్ ఎందుకు నీకు? పోలీస్ స్టేషన్కి లాక్కెళ్ళిపోయారండి, నువ్వు నా లాక్కెళ్ళిపోయావు, కోర్టులకు నన్ను ఇచ్చేసావు కాబట్టి నేను నీతో కాపురం చేయను, ఇవన్నీ కుదరవమ్మా. ఎందువలనంటే నువ్వు ఆమెను ఎక్స్ట్రీమ్ స్టేజ్కి తీసుకెళ్ళి సాగదీస్తే ఆడది ఎవరు కూడా ఇంచుమించుగా మీకు కోర్టులకు వెళ్ళరు, పోలీస్ స్టేషన్కి వెళ్ళరు. ఇది భారతదేశం, స్త్రీని గౌరవించే దేశం. కొన్ని పాతివృత్య ధర్మాలతో స్త్రీ కట్టుబడి ఉంటుంది. కొంతమంది మరి ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కోర్టులకు వెళ్ళారంటే you have to adjust. అదే నాతి చరామి అంటే వివాహ వ్యవస్థలో ఆమె కొట్టినా తిట్టినా నేను వదలను అని ప్రమాణం చేసావు, నువ్వే ప్రమాణం బ్రేక్ చేస్తున్నావు. మరి నువ్వు ప్రమాణం బ్రేక్ చేసి ఆ ఆడవాళ్ళ మీద తోసేస్తే ఎట్లా? కాబట్టి ఈ శుక్రమహాదశ ముందుగా వికసించాలంటే ఫస్ట్ ఇంట్లో మీ తల్లి దగ్గర నుంచి ప్రారంభించాలా. తల్లిని బాగా చూసుకోవాలా, తల్లికి తిండి పెట్టాలా, తల్లి చెప్పేది వినాలా. ముసలోళ్ళు అయిపోయారని చెప్పేసి వాళ్ళని మరి దూరంగా వదిలేయడం కానీ, మరి వేరే అనాథ శరణాలయాల్లో, ఓల్డేజ్ హోముల్లో చేర్చడం చాలా తప్పు. తల్లిదండ్రులకి ఇద్దరు గుప్పుడు బియ్యం పెట్టకుండా తల్లినేమో అన్న ఇంట్లో పెట్టి 3 నెలలు, తల్లినేమో అదే టైంలో చిన్న తమ్ముడి ఇంట్లో పెట్టి వాళ్ళని సెపరేట్ చేసేటటువంటి, నిన్ను అలా సెపరేట్ చేసి పెంచారా వాళ్ళు? మరి భార్యకు భయపడి అలా చేస్తావా నువ్వు? Can't you convince your wife? నీ భార్యను నువ్వు ఒప్పించలేవా? మరి భార్య కూడా ఒప్పుకుంటుంది. ఏమండి బాబు మా భార్య ఒప్పుకోవట్లేదంటే నీ ప్రవర్తన బట్టి ఒప్పుకోదు. ఒప్పించుకునేటటువంటి వాళ్ళు ఒప్పుకుంటారు. హ్యుమానిటీ అనేటటువంటిది ఉంటుంది, మానవత్వం అనేటటువంటిది. కాబట్టి మీరంతా కూడా ఈ శుక్రమహాదశ రావాలంటే ప్రారంభం తల్లి నుంచి గౌరవించాలా, తర్వాత నీ భార్యను గౌరవించాలా, తర్వాత నీ ఇంట్లో ఆడపిల్లల్ని, నీకు పుట్టిన పిల్లల్ని గమనించాలా, గౌరవించాలా. నీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా కామ దృష్టితో చూడకుండా నువ్వు చక్కటి మంచి దృష్టితో నువ్వు చూసినప్పుడు మాత్రమే శుక్రగ్రహము వికసిస్తుంది. అంతేగాని యూట్యూబ్లో చెప్పేటటువంటి జ్యోతిష్కులు శుక్రుడు బొబ్బర్లు కిలో బొబ్బర్లు ఇచ్చేయండి, తర్వాత చక్కగా దానాలు చేయండి, మనకి ఇది తెలుపు వస్త్రాలు దానం చేయండి, శుక్రవారం నాడు దానం చేసేయండి, 6 గంటలకు చేసేయండి, ఒక 50,000 పట్టరండి, నాకు ఒక 1,00,000 రూపాయలు పట్టరండి, నేను శుక్రుడికి మనం పూజ చేసేస్తామంటే నీ డబ్బులు వేస్తే తప్ప 0.0001% రిజల్ట్ కూడా రాదు. ఫస్ట్ బేసిక్స్ నుంచి రావాలి మీరు. అలాగే వాళ్ళకి డబ్బులు వస్తాయేమో కానీ నీకైతే మాత్రం ఫలితం శుక్రుడు తోలు తీసేస్తాడు, అందులో డౌటే లేదు మళ్ళా. కాబట్టి ఈ యొక్క శుక్రుడికి ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది. ఏమంటే ఆ టెంపుల్కి వెళ్తున్నామండి, ఈ టెంపుల్కి వెళ్తున్నామండి, అక్కడ జపాలు చేయించామండి, ఇక్కడ పూజలు ఇవి ఏమీ కూడా ఉండవు. స్త్రీ శాపం.
శుక్రశాపం అంటే స్త్రీ శాపం. తల్లి శపించిందంటే ఇంక నువ్వు నీ జన్మలో, ఈ జన్మలో కాదు, ఇలాంటి 7 జన్మలో నువ్వు పైకి రావు. నీ పెళ్ళం శపించిందంటే 14 జన్మల పైకి రావు నువ్వు. నీ కూతురు శపించిందంటే 21 జన్మల బయటికి రావు. Multiples of 7. ఇందులో ఎవరికి ఎనీ అబ్జెక్షన్ ఉంటే డైరెక్ట్ నా నెంబర్ ఇస్తున్నాం, నా నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు. I challenge everyone. అంతేగాని చదువుకున్నాం మేము, చదువుకుంటే చదువు నీకు కన్నింగ్నెస్ నేర్పుతుందా? వీడియో చూస్తున్నప్పుడు ఏంటి కామెంట్ చేస్తారు మీరు? మంచి చెప్పేది వినరా? మంచి చెప్పేది ఎక్కదా? మీ తల్లికి మీకు తిండి పెట్టమంటే మీకు భారంగా ఉందా? మీ పిల్లల్ని బాగా చూసుకోండి అంటే మీకు భారంగా ఉందా? టైటిల్ ఒకటి సొల్లు ఒకటి అని కొంతమంది పెడుతూ ఉంటారు, అందరికీ పెడుతూ ఉంటారు. This is my class room. నేను చెప్పేదే వేదం ఇక్కడ. ఇష్టమైన వాళ్ళు వినొచ్చు, లేని వాళ్ళు they have to quit out of the class. I'm the professor. అందరు చెప్పినట్టు పిలక పట్టుకున్న పంతులు కాదు నేను. కాబట్టి ఈ శుక్రుడు, శుక్రాచార్యుల వారంటే ఏమనుకుంటున్నారు అసలు? శుక్రుడంటే శుక్రుడంటే రాక్షసుల గురువు. ఆఫ్టర్ ఆల్ దేవతల గురువు అయినటువంటి బృహస్పతికి గురుడికి కూడా గురువు ఆయన. తమాషాగా ఉందా శుక్రాచార్యుడు అంటే? జైళ్ళకు పంపించేస్తాడు 498A కేసులు పెట్టి. ఏంటది 498A? కట్న వేధింపులు, గృహ హింసలు, గృహ భార్య పెట్టేస్తుంది కేసులు నాయన. 494 IPC రెండో పెళ్ళి బైగామి చేసేసుకుంటున్నారని. 495 నీకు బెయిల్ రాదురా నాయన. 495 పెట్టేసిందంటే నీ పెళ్ళాం నీకు అసలు ఇంకా జీవితాంతం బయటకు రాలేవు. మళ్ళీ జాలిపడి ఆ లాయర్లు ఆ సెక్షన్ మారుస్తారు 495 కింద. ఆ జడ్జీలు దయతలిచి ఈడు జైల్లో కుమ్ము మగ్గైపోవాలని చెప్పేసి వాళ్ళు 494 కింద మారిస్తే ఒక పోలీస్ ఆఫీసరు, ఒక చక్కగా ఒక లర్న్ కౌన్సిల్ లాయరు, జడ్జి ముగ్గురు ఒప్పుకుంటేనే పీపీ పబ్లిక్, అప్పుడు మాత్రమే సెక్షన్ మారుస్తారు. ఇవన్నీ నీకు తెలియదు సామాన్య మానవుడు. అబ్బే మా పెళ్ళాన్ని బాధేస్తా, అబ్బే మా పెళ్ళని ఎందుకు పెట్టాలా కేసులు అంటావు. నో, ఈ మధ్యన ఇంకోటి వచ్చేసింది, లివింగ్ రిలేషన్ వచ్చిందండి. సుప్రీంకోర్టు 498 కేసులో అసలు కేసులు లేవండి, కేసులు తీసుకోవట్లేదండి. నీకు ఏం తెలుసు నాయన? డీసీపీ పర్మిషన్ ఉండి డీసీపీ అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు మాత్రమే నీ మీద కేసు, నీ ఒక్కడి మీదే ఉంచి నీ భార్యని, నీ తల్లిని, నీ తండ్రిని, నీ చెల్లెళ్ళ మీద, నీ తమ్ముళ్ళ మీద పెట్టిన కేసు పక్కకు జరిపిస్తారు నాయన. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏం లేకుండా ఉత్తి కామెంట్ పెడితే, నా మీద కామెంట్ పెడితే నేనేం చేస్తాను తెలుసా? క్రిమినల్ నోటీస్ పంపించేస్తాం కదా. నా పుట్టలో నువ్వు వేలు పెడితే నేను కొట్టినా చెప్పు? ఫ్రీగా వచ్చిన వీడియో వినొచ్చు కదా, నువ్వు నేర్చుకోవచ్చు కదా, నీకు మంచిగా కదా చెప్తున్నావు. కాబట్టి శుక్ర మహాదశ రావాలంటే ఇవన్నీ ఫాలో అవ్వాలి. నీకు 20 సంవత్సరాలు చదువు వచ్చిందంటే చిన్నప్పుడు ఎల్కేజీ నుంచి నీకు టీచర్లు స్కూల్ వాళ్ళు ఏం చెప్పారో ఆ డ్రెస్ వేసుకొని ఆ బెల్ట్ పెట్టుకొని ఆ రూల్స్ విన్నప్పుడు మాత్రమే నీకు డిగ్రీ వచ్చింది. ఇప్పుడు I'm BTech, I'm MS అంటే కుదరదమ్మా, శుక్రుడు తోలు చేసేస్తాడు.
శుక్రాచార్యుడు కాసుకొని కూర్చున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు 12 రాశుల పైన మనం ఏ రకంగా ప్రభావం ఉందో చెప్దాం. karkataka rasi. ఈ karkataka rasi వారికి డిసెంబర్ నెల 2024 సంవత్సరాల్లో ఈ శుక్రమహాదశ ప్రభావం వలన ఏ విధంగా ఉంటుందో మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మరి karkataka rasi వారికి మరి అష్టమ శనిగ్రహ ప్రభావం వలన నేను మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నా, పనులు రెండోసార్లు చేయాలా, 3-4 సార్లు చేయాలా. అష్టమ శనిగ్రహ ప్రభావం వలన యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉంటాయి, లేకపోతే ఆరోగ్య భంగాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. లాభంలో ఉన్నటువంటి గురుడు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తారు. మరి లాభగురుడు మీకు అన్ని శుభాలు చేసేవాళ్ళైతే మరి ఇప్పుడు karkataka rasi వాళ్ళు కొంతమంది భార్యాభర్తల మధ్య గొడవలు ఇంకా ఎందుకు సాల్వ్ అవ్వట్లేదు, ఎందుకు ఇంకా కోర్టుల్లోనే ఉన్నాయి, బెంచ్ మీదకే రావట్లేదు. మిగతా వాళ్ళు అన్నీ కూడా అటో ఇటో ఉంటే ఉన్నాడు మొగుడు పీకితే పీకాడని లేడీస్, karkataka rasi లేడీస్ తెగిచ్చేశారు. కానీ పాపం అసలు బెంచ్ మీదకే రావట్లేదు. లాయర్లకేమో 1,50,000 ఆల్రెడీ ఇచ్చేసామని బాధపడుతున్నారు. కాబట్టి ఇదంతా కూడా శుక్రుడు, ఆ శుక్రుడు మనకి డిసెంబర్ 2 నుంచి మీకు శుభ ఫలితాలు ఇస్తాడు. నెలంతా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి డిసెంబర్ 28 తర్వాత మిమ్మల్ని అత్తగారులంతా కూడా రివర్స్లో మీకు అత్తగారుల మధ్య ఫైటింగ్, మీకు పక్కింటోళ్ళ మధ్య ఫైటింగ్. అలా మగాళ్ళే ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకోవడం కాదు, మగవాళ్ళు ఆడవాళ్ళు. ఆ విక్రమార్కుడు సినిమాలో మీకు రవితేజ కొట్టుకుంటాడు కదా బిందెలతో ఆడవాళ్ళని, అలాగా ఆ టైప్లో ప్రతి karkataka rasi మగవాడు కూడా బిందెలతో చీపుర్లతో లేడీస్తో కనుక ఫైటింగ్ జరగకపోతే నాకు కాల్ చేసి అడగండి నన్ను కంపల్సరీ. కాబట్టి ఈ యొక్క శుక్రుడు మీకు డిసెంబర్ 28 వరకు ఇళ్ళు ఇస్తాడు, స్థలాలు ఇస్తాడు, కొనుక్కుంటారు మీరు. అలాగే పేదల పట్ల జాలి కలిగి జాగ్రత్తగా మీరు చేసుకుంటూ ఉన్నట్లయితే ఇంకా ఈ శుక్రుడు ఇంకా ఎక్కువ మీకు ఫలితాలు ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ యొక్క రవి బుధులిద్దరూ కూడా మనకి డిసెంబర్ 15 వరకు మనకు వృశ్చిక రాశిలో ఉండడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీ పిల్లలు చక్కగా డెవలప్ అవుతారు. కాలేజీల్లో సీట్ల కోసం బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి సీట్లు రావడం జరుగుతాయి. మీ ముఖంలో కరిష్మా, చరిష్మా వస్తుంది. చరిష్మా అంటే గ్లో వస్తుందన్నమాట. ఏంటండి బాబు మీ ముఖంలో గ్లో రావట్లేదు, రాకొట్టేశారా అని మీ ఫ్రెండ్స్ అడుగుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యపోతారు, ఏంటి ఎంత గ్లో వచ్చేసింది అని చెప్పి. కాబట్టి ఈ చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సుఖపడతారు, లబ్ధి పొందుతారు, రైతులు లబ్ధి పొందుతారు, కళాకారులు లబ్ధి పొందుతారు, సినిమా హీరోలు వాళ్ళు అంతా కూడా హీరోయిన్లు మంచి పేరు ప్రతిష్టలు మీకు రావడం జరుగుతాయి. టెక్నికల్ టీం అంతా కూడా డెవలప్మెంట్ జరుగుతాయి. సన్మానాలు వద్దంటే పెద్దలకి సన్మానాలు జరుగుతాయి. అదే అవన్నీ కూడా ఊహించకుండా ఈ karkataka rasi వాళ్ళకి యాదృచ్ఛికంగా ఉంటాయి. బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తారు, అంత డబ్బు వచ్చేస్తుంది మీకు. కాబట్టి ఇందులో ఏ మాత్రము కూడా ఇసుమంతైనా అసత్యం లేదు. జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి మన జాతకాలలో యొక్క వ్యక్తిగత దోషాలను బట్టి ఇంకా ఏమండి మరి టైం ఎంత బాగుంది అంటున్నారు, మాకు జరగట్లేదండి అంటే అది మీ కర్మలు, పూర్వజన్మలో మీరు చేసుకున్నటువంటి కర్మలు. కాబట్టి ఇవన్నీ కూడా మనం వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలా. మనం వ్యక్తిగత జాతకాలు చేసుకోవడం కోసం 24/7 మనం ఎప్పుడు కూడా రెడీగా ఉంటాం. మన ఛానల్ నాన్ కమర్షియల్ ఛానల్ కాబట్టి డబ్బుల కోసం మనం లెక్క చేయం. కాబట్టి మీరంతా కూడా మీ జీవితాలను సీరియస్గా ఎవరైతే బాగు చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు డైరెక్ట్గా మనకు కాల్ చేయొచ్చు. తప్పకుండా మేము మీకు సహకారం అందిస్తాం. అలా కాకుండా ఇప్పుడు కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫారం మీద మనం చెబుతాం కాబట్టి జాతకాలు, అందువలన కొంతమందికి వర్తించవచ్చు, కొంతమందికి వర్తించలేదని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఏవైనా మీకు అన్వయించకపోతే మీరు డైరెక్ట్గా ఇది మా కర్మ ప్రభావం అనేటటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. ఇకపోతే ఈ యొక్క karkataka rasi వారికి చేయాల్సినటువంటి రెమెడీస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. ముత్తుత్తు రెమెడీస్ ఈ కేవలం చేసేయడం వల్ల మీకు శనికి ఇప్పుడు జపాలు చేయించేసి మాత్రాన శనికి అభిషేకం చేయించినంత మాత్రాన మీకు కష్టాలు పోతాయా నాయన? పోవు. కాబట్టి అందుకనే రెమెడీస్ కూడా ఒక పార్ట్. రెమెడీస్ అనేటటువంటిది నువ్వు పేదవాళ్ళకి పంచు, దానం చేయి, పేదవాళ్ళని మంచిగా చూసుకో, ఇది రెమెడీ. నీకు కేవలము నల్ల నువ్వుల కిలో పావుతో నీకు నలుపు వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి దానం చేస్తే పోతాయి అనుకుంటే లారీ నువ్వులు దానం చేసేవాళ్ళు ఉన్నారు, కోటి రూపాయలు వస్తాయి అనుకుంటే. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి. కేవలం రెమెడీస్ను అర్థవంతంగా చేసినప్పుడు మాత్రమే మీకు ఫలితాలు వస్తాయి తప్ప పిచ్చి పిచ్చి రెమెడీస్ పిచ్చి పిచ్చిగా ఈ యొక్క పూర్వీకులు చెప్పినట్టుగా మీరు చేస్తే రావు. మీకు ఎప్పుడు కూడా మీ సేవలో ఎప్పుడు మేము ఉంటాం. మా ఛానల్ శుభమస్తు.